నమస్తే, this is Murthy from Visakhapatnam. RK beach నుండి ఇలా వుడా పార్క్ వరకు వచ్చానండి. ఇప్పుడు మీరు చూశారు కదా కుక్కలు, కొత్త డాగ్. నాకు అంతకన్నా భాషలు రావనుకోండి. ఇక విషయానికి వద్దాం. ఈ మధ్యకాలంలో మీరు గమనించారో లేదో, కుక్కలను పెంచుకోవడం ఒక స్టేటస్ సింబల్ అయిందండి. అంటే ఒకప్పుడు అంటే మూగజీవులను ప్రేమించము, కాపాడము, ఇంకా వగైరా వగైరా అన్నీ పక్కన పెట్టండి. అది ఒక స్టేటస్ సింబల్ ఏమో నాకంటే ఒక్కొక్కరికి ఒక అభిప్రాయం ఉంటుంది. చాలామంది ఏంటంటే ఇంట్లో ఉన్న మనుషుల కన్నా వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అదే నాకు అర్థం కాని విషయం. అంటే ఓకే, సాటి జీవులు అంటే మన తోటి ప్రయాణికులు, సారీ, మనతో జీవించే సంఘంలో మనతో జీవించే ప్రతి ప్రాణిని ప్రేమించాలి. అందులో భాగంగా మన సమకాలికులు కాబట్టి మానవులను కాస్త మనుషులను కొంచెం ఎక్కువ ప్రేమిద్దాం, అంతవరకు బాగానే ఉంది. ఈ స్టేటస్ సింబల్ పేరు చెప్పి ఉచ్చ నీచాలు కూడా మరిచి, అంటే చాలా పెద్ద పదం వాడాను ఇక్కడ. అంటే మనకు తనకు మిక్కిలి ధర్మము పాడి కాదు సుమతి అని ఒకటి చిన్న సామెత ఒకటి ఉంది. అలాగా మన అంటే మన నిత్యావసరాలు, మన అవసరాలు మన వారికి ఖర్చు పెట్టవలసిన ప్రేమాభిమానాలను కూడా త్యాగం చేసి అనుకోవాలా లేకపోతే అతి అనుకోవాలా నాకైతే అర్థం కావట్లేదు. కానండి, ఉండటానికి అంటే తినడానికి తిండి లేదు, మీసాలకు సంపెంగ నూనె, ఈ సామెత కూడా దీనికి బాగా వర్తిస్తుంది. మన ఇంట్లో గడవడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. అంటే చాలీ చాలని జీతాలతోటి, ఒకవేళ జీతాలు సరిపోయిన స్థాయికి మించి మన దగ్గర అవకాశాలు, ఆర్థికంగా అవకాశం ఉన్నప్పటికీ, అంటే ఆర్థికంగా అవకాశం ఉంటే సరిపోదండి. ఒక కుక్కని పెంచాలంటే ఇంట్లో ఒక చంటి పిల్లని, అంటే 1 ఇయర్ బాబుని ఇంట్లో ఒక బేబీని మనం ఎలా ఎంత జాగ్రత్త తీసుకోవాలో అంత బాగా చూసుకోవాలి. అంటే దానికి ఫుడ్ పెట్టడం దగ్గర నుంచి మలమూత్రాదులు విసర్జిస్తే కనుక వాటిని క్లీన్ చేయడం దగ్గర నుంచి వాటికి జ్వరం వస్తే ట్రీట్మెంటు, ఇన్ కేస్ ఆ కుక్క కానీ కరిచిందనుకోండి, అది అంటే మనం ఆడుతున్నప్పుడు దాని కోపంగానో లేకపోతే ప్రేమతోనో అప్పుడప్పుడు మనకి చేతికి కాళ్ళకి గాయాలు అవుతూ ఉంటాయి. ఆ కరిచినప్పుడు మనకి రేబిస్ వ్యాధి రాకుండా ఉండటానికి దానికి వ్యాక్సినేషన్ చేస్తుండాలి. ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటే కానీ దాన్ని మనం పెంచలేము. కానీ దానికి అయ్యే ఖర్చు కూడా అలాగే ఉంటుందండి. ఇప్పుడు హైబ్రిడ్ బ్రీడ్ పేరు మీద రకరకాల, అంటే అనకూడదు, ఇప్పుడు బీచ్ రోడ్లో చూశాను, ఒక్క జానండి సుమారుగా ఒక 12 ఇంచెస్, అంటే ఒక అడుగు, ఒక స్కేల్ ఉంటుంది చూసారా, దానంత పొడవు ఉంది, 5 అంగుళాలు హైట్ ఉందన్నమాట. అదంటే 50,000 అటండి. ఆ కుక్క ఖరీదు 50,000. ఏజ్ ఎంత అంటే 1 ఇయర్ అట ఏజ్. 1 ఇయర్ ఏజ్ ఉన్న ఒక కుక్కని 50,000 కొనుక్కొచ్చుకొని అది స్టేటస్ సింబల్గా చూపిస్తున్నాడు అతను. అలా ఒక్కొక్కరు 25,000, 30,000, లక్ష రూపాయలు కూడా కొంటున్నారు. మరి దాన్ని పిచ్చి అనుకోవాలో, అభిమానం అనుకోవాలో, స్టేటస్ సింబల్ అనుకోవాలో నాకైతే తెలుస్తలేదు. ఇంట్లో ఉన్న వాళ్ళకి అమ్మా నాన్నకి కానీ, వారి బిడ్డలకు కానీ, లేకపోతే స్వయంగా వారికి కానీ సరైన పోషకాలు అయితే తీసుకోరు. అంటే ఇక్కడ ముఖ్యంగా మరీ మరీ చెప్తున్నాను, ఆర్థిక సంబంధమైన వ్యవహారం అయితే కాదు ఇది. ఒక పాలు ఉన్నాయనుకోండి, కంపల్సరీగా దానికి 1 లీటర్ 2 లీటర్ల పాలు కేటాయిస్తున్నారు. ప్రతిరోజు ఒక పాల ప్యాకెట్ మార్నింగ్ పెడిగ్రీ అని వగైరా వగైరా పోషకాలకు సంబంధించిన ఫుడ్ కూడా పెడుతున్నారు. అంటే ఇంత ఖర్చు పెట్టి ఆ మూగజీవులను పెంచుకోవడం అంత అవసరమా? అంటే కొంతమంది కుక్కలు పెంచుకుంటున్నారు, పిల్లులు పెంచుకుంటున్నారు, పావురాలు పెంచుకుంటున్నారు, పక్షులు పెంచుకుంటున్నారు. కొంతమంది ధైర్య సాహసాలు అయితే అంటే పులులు సింహాలు కూడా పెంచుకుంటారేమో, అంటే యూట్యూబ్లో చూశాను. కానీ మన ఇండియాలో అది వర్తించదు అనుకున్నది వేరే విషయం, గవర్నమెంట్ ఒప్పుకోదు. ఏదేమైనప్పటికీ స్థాయికి మించి మనం బిహేవ్ చేస్తే అది మూలాలకే ప్రమాదం నా ఉద్దేశం. అంటే నా ఆంతర్యం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మూగజీవులు ప్రేమించాలండి. ఎప్పుడు కుక్క అనేది ఇంటి బయట ఉండాలి. ఏమనంటే మన మహానుభావులు అన్నాడు, మనుషులకు ఫుడ్ పెడితే విశ్వాసం ఉండదండి, కుక్కలకు ఫుడ్ పెడితే విశ్వాసం ఉంటుంది. ఏంటండి విశ్వాసం? మీరు ఇంటి బయటికి నుంచి బయటికి వెళ్ళినప్పుడు కుయ్యముల్లో అరుస్తుంది, లోపలికి వచ్చినప్పుడు తోకాడిస్తూ ఉంటుంది. ఫుడ్ పెడితే ఏ జీవైనా ఉంటుందండి. మనకి అవసరం వచ్చినప్పుడు ఆదుకునేది సాటి మనిషే.
నాకు అవసరం రాదు, నేను ఆర్థికంగా పరిపుష్టంగా ఉన్నాను, డబ్బులు పడితే ఎవడొకడు నా సాయం చేస్తాడు. ఒక్కసారి మీరు మూలాల్లోకి వెళ్ళి మీ మనస్సాక్షిని ప్రశ్నించండి. నిజమైన అవసరం మీకు వచ్చినప్పుడు ఆ మూగ జీవి హెల్ప్ చేస్తుందా, సాటి మనిషి హెల్ప్ చేస్తాడా? డబ్బు అన్ని రకాలుగా అన్ని విషయాల్లోనూ అన్ని సందర్భాల్లోనూ మీకు హెల్ప్ చేస్తుంది అనేది ఒక దుర్భరమైన ఆలోచన. కాకపోతే నేను ఈ విషయంలో మూగజీవాలను నేను వ్యతిరేకం కాదు. మీకు ఫుడ్ పెట్టాలంటే కనుక పెట్టండి. ఇప్పుడు రకరకాల జీవులు మొన్న వీడియోలో చూపించాను, పావురాలు ఉన్నాయండి ఆ బీచ్లో, ఆ బీచ్ రోడ్లో, ఆర్కే బీచ్లో ఎవరైనా ప్రతిరోజు కనీసం ఒక 25 కేజీలు గింజలు అన్నీ జల్లుతూ ఉంటాడు వాటికి. కొంతమంది ఒక ఆయన మనం చూశాను వాల్తేరులో, ప్రతిరోజు ఈవినింగ్ ఒక 2 బకెట్ల అన్నం, దాంట్లో అతను అంటే కోడికి సంబంధించినవి ఏదో అన్ని మొత్తం ఏం కలుపుతాడో తెలియదు. ప్రతిరోజు 2 బకెట్ల అన్నం వండుకొని ఆ యాక్టివా బండి మీద తీసుకొచ్చి చిన్న చిన్న ప్లేట్లు కూడా దాంతోపాటు తీసుకొస్తాడు. వీధి కుక్కలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వాటికి ఒక్కొక్క ఆకేస్తాడు, ఒక్కొక్క గరిట అన్నం వేస్తాడు పక్కన అన్నమాట. ఆ రకంగా తన ప్రేమను ఆ రకంగా చూపిస్తున్నాడు. చెయ్యాలంటే ఆ రకంగా కూడా సర్వీస్ చేయొచ్చండి. మన ఇళ్ళలోకి పెంచుకొని మన పక్కల్లో పడుకోబెట్టుకొని దాన్ని, అంటే నాకుంది, నాకు ఇది ఇష్టం, నా స్టేటస్ సింబల్ చూపించుకోవాలి అనుకుంటే అది వేరే విషయం. అంటే నా వరకు అయితే ఎవరికి ఎంత ఇంపార్టెంట్ ఇవ్వాలో అంతవరకు ఇస్తే బాగుంటుంది. పొరపాటున అది కరిచింది అనుకోండి, వీళ్ళు వ్యాక్సినేషన్ సరిగ్గా చేయడం మర్చిపోయారు, అంటే ఇంజక్షన్ సరిగ్గా చేయడం మర్చిపోయారు అనుకోండి, కుక్క కరిస్తే కనుక, కుక్క కానీ ఎలుక కానీ కొన్ని కొన్ని జంతువులు కానీ గీరినా కరిసినా అది వెంటనే ఎఫెక్ట్ చూపించదండి. ఆ మనిషి మీద ఆరోగ్యకరమైన కారణాలు చాలా చాలా రోగాల కారణాలు అవుతాయి. మరొకసారి ఆలోచించండి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. ఇక సెలవు మరి. జై హింద్.